ఈరోజు ఆర్మూర్లో జరిగే ఒక సంగ్రామం, ఒక పోరాటం దేశ ద్రోహులకు, దేశ వ్యతిరేకులకు, ధర్మ ద్రోహులకు జరిగే మరియు దేశభక్తులకు జరిగే పోరాటం ఇది. ఎదుటివాడికి, కాంగ్రెస్ వాడికి అది ఆట, ఇది భారతీయ జనతా పార్టీకి బ్రతుకు పోరాటం. మా హిందువులను కాపాడుకోవాలి. అడుగడుగున అవమానాలు, అడుగడుగున అడ్డంకులు, ఆత్మాభిమానం దెబ్బతీసే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అలియాస్ ముస్లిం లీగ్ రేవంతుద్దీన్ బహిరంగంగా హిందువులు నా పార్టీ కాదని బహిరంగంగా డిక్లేర్ చేసిన భారతదేశంలో ఒకే ఒక్క ముఖ్యమంత్రి హిందూ ద్రోహి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నిన్ను పేరు అంటానికి కూడా ఇబ్బందికరంగా ఉంది, అసహ్యంగా ఉంది. నువ్విచ్చి నువ్వు మతం మారినవు. హిందూ ప్రజలకు ఎవరికైనా సరే దయచేసి రేవంత్ ఉద్దీన్కు గుణపాఠం చెప్పాలంటే కమలం గుర్తు కోటేయాల. ఇంకా ఆర్మూర్ ఈరోజు గుండాలు లేని, రౌడీలు లేని, కబ్జాలు లేని, కమిషన్లు లేని ఒక ఆర్మూర్ ప్రశాంత వాతావరణం, clean, safe, everything in Armoor. రెండు సంవత్సరాల క్రితం ఏముంది ఆర్మూర్లా, ఇప్పుడేముంది? మళ్ళా ఆ దొంగలే కండువలు మార్చిండ్రు, మళ్ళా కండువలు మార్చిండ్రు కానీ గుండెలు మార్చలేదు. వాళ్ళు కబ్జా కోరులు, మెడల మంగళసూత్రాలు ఎత్తుకపోయేటోళ్ళని అలా మాజీ బాస్ చెప్పిండు. కాబట్టి ఆర్మూర్ ప్రజలకు ఒకసారి మళ్ళీ ఒకసారి విన్నపం చేస్తున్నా, చదువుకున్న వాళ్ళు, ఒక ఉన్నతమైన కుటుంబాలకు వెళ్ళి మహిళలు సేవ చేయడానికి వచ్చారు, వాళ్ళని బలపరచండి. సామాన్యులను నిలబెట్టాను, బీసీలను నిలబెట్టాను, ఎస్సీలను నిలబెట్టాను, ఎస్టీలను నిలబెట్టాను. కాబట్టి దయచేసి మీ వాళ్ళని మీరు గెలిపించండి, కడుపులో దాచుకోండి, వాళ్ళ కన్నీళ్లు తుడిచడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఈ ధర్మం వైపు ఉండండి, ఈ దేశం వైపు ఉండండి, నరేంద్ర మోడీ నాయకత్వాన్ని నిండు గుండెలతో ఆశీర్వదించండి. అందరూ ఇదే ఈ నినాదం మమ్మల్ని కాపాడుతుంది, మా భవిష్యత్తుని కాపాడుతుంది. కాబట్టి ఆర్మూర్లో కావచ్చు, తెలంగాణ వ్యాప్త హిందువులు కావచ్చు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం మా దుర్మార్గం నుంచి. దేశ ద్రోహులు, ధర్మ ద్రోహులు, ఈ సంఘ వ్యతిరేక శక్తులతో కూడుకున్న కాంగ్రెస్ పార్టీని మనం భూస్థాపితం చేయాలంటే కమలం గుర్తు కోటేసి ప్రశాంతమైన వాతావరణంలో ఆర్మూరు నిర్మించుకుందాం, అభివృద్ధి చేసుకుందాం.